నెలకు రెండు నెలలకు మూడు నెలలకు వారి జ్ఞాపకాలు మన నుంచి దూరం అవుతూ ఉంటాయి కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన నుంచి దూరమైన పదిహేను సంవత్సరాలైనా వారి జ్ఞాపకాలు ఇంకా మన మదిలో మెదులుతున్నాయి వారిని శాశ్వతంగా మనం గుర్తుపెట్టుకున్నాము అంటే వారు నాయకుడుగా సంక్షేమ సృష్టికర్తగా అభివృద్ధి రాష్ట్రంగా నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడమే కాకుండా ప్రతి ఒక్క మన కుటుంబ సభ్యులలో ఒక కుటుంబ సభ్యుడిగా వారు మనలో బలమైన ముద్ర వేసింది కాబట్టి ఈరోజు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు నిన్నగాక మన వైఎస్ఆర్ గారిని కలిసినట్టు ఆ కలిసినప్పుడు జరిగిన చర్చలను ఇక్కడ ప్రస్తావించినట్టుగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారి నుంచి మొదలు పెడితే మాట్లాడిన వక్తలందరూ కూడా ఆ నాటి జ్ఞాపకాలను ఈరోజు ప్రస్తావించరు ఇది చాలా అరుదైన సందర్భం అరుదైన అంశం ఎంత గొప్ప నాయకుడైన కొంతకాలానికి కాలక్రమేణా ప్రజల మదిలో నుండి దూరం అవుతూ ఉంటారు కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాలం గడిచిన కొద్దీ సంవత్సరాలు పోయిన కొద్దీ ఇంకా బలంగా బలంగా పేదవాళ్ళ మదిలో పేదవాళ్ళ గుండెల్లో ఇప్పటికీ గుర్తుండిపోయే విధంగా వారు ఉన్నారు అని అంటే వారు ఉన్నప్పటికంటే ఈరోజు వారు లేని లోటు మనందరికీ కనిపిస్తుంది కొన్నిసార్లు వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళ గొప్పతనం మనకు అర్థం కాదు కొన్నిసార్లు వాళ్ళు మనకు దూరం అయినప్పుడు మనం వాళ్ళని కోల్పోయినప్పుడు వాళ్ళ విలువ తెలుస్తుంది ఈరోజు రెండు రాష్ట్రాలలో సంక్షేమమైన అభివృద్ధి అయినా ప్రజలతో మమేకమైన నాయకుడు గురించి చర్చ జరిగినప్పుడల్లా రాజశేఖర రెడ్డి గారు లేని లోటు ఈ సమాజం గమనిస్తుంది సమాజం చర్చించుకుంటుంది అందుకే ఈరోజు పార్టీగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బలహీనంగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు అభిమానులకు ఈ రాష్ట్రంలో కొదవలేదు తెలంగాణలో కొదవలేదు ఈ రోజు అక్కడైనా ఇక్కడైనా లక్షలాదిగా వైఎస్ఆర్ అభిమానులు ఉన్నారు అని అంటే వారు బలమైన ముద్ర మనకు వారు ఇచ్చిన్నారు ఇక్కడ వేదిక మీద ఉన్న మిత్రులందరికీ అధికారంలో ఉన్నప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ వాళ్లకు ఒకే రకమైన అనుభవాలు ఉన్నాయి నాకు మాత్రం భిన్నమైన అనుభవం ఉంది వైఎస్ఆర్ గారితో నేను మొదటిసారి రెండు వేల ఏడులో మొట్టమొదట స్థానిక సంస్థల శాసన శాసనమండలి సభ్యుడిగా నేను కావచ్చు మా మిత్రుడు గారు కావచ్చు లేదా మా గిడుగు రుద్రరాజు గారు కావచ్చు లేదా పెద్దలు సిపిఐ నారాయణ గారు వాళ్ళు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా వాళ్ళతో కలిసి ఉన్నా వాళ్ళతో కలిసి లేకపోయినా సమస్యల్ని గుర్తు చేసే విధానంలో మనమందరం చూస్తూ రెండు వేల ఏడునే మొదటిసారి శాసనమండలి సభ్యుడిగా సభకు వెళ్ళినప్పుడు ఐఏఎస్కు ఐపీఎస్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా రాత్రంతా చదివేవాళ్ళు నాకు తెలీదు చదివితేనే ఐఏఎస్ అయ్యిందో కాలేదో నాకు తెలీదు కానీ శాసనమండలి సమావేశాలు అంటే సమస్యల్ని ప్రస్తావించాలని సమస్యల లోతులను తడమాలని వైఎస్ఆర్ దృష్టిని ఆకర్షించాలని వైఎస్ఆర్ గారి ముందల బలమైన వాదనను వినిపించాలి అని రాత్రంతా చదువుకొని ఉదయం సరాసరి శాసనమండలికి వెళ్ళి వారి ముందు చాలా విషయాలను ప్రభుత్వం తీసుకుంటున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రస్తావించి బలమైన వాదనను వినిపించే అదే కాదు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్ గారు రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనా అదే విధానాన్ని కొనసాగిస్తూ మొట్టమొదటి బడ్జెట్ సమావేశాలలో వైఎస్ఆర్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష పార్టీ నుంచి దాదాపుగా నలభై నిమిషాలు ఏకదాటిగా అంశాలను ప్రస్తావించినప్పుడు మధ్య మధ్యలో ముఖ్యమంత్రిగా పిల్లవాడని కాకుండా ప్రోత్సహించాలని ఆలోచనతోని నేను లేవనెత్తిన అంశాలకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేచి సమాధానం ఇచ్చేవాళ్ళు పక్క నుండి నాకు తెలిసి శైలజనాథ్ గారు అనుకుంటా ఆయన అట్లానే మాట్లాడుతుంటాడు సార్ మనం రిప్లై ఇస్తే ఇంకెక్కువ మాట్లాడతాడు మనం చెప్పకపోవడమే మేలేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను నాకు గుర్తున్నంత వరకు చెవిలా కానీ వైఎస్ఆర్ గారు ఏమన్నారంటే కొత్తగా సభలోకి వచ్చిన సభ్యులు అవగాహనతో మాట్లాడుతున్నప్పుడు మనం సమాధానం ఇవ్వడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించాలి తద్వారా నాయకత్వం బలపడుతుంది అని చెప్పి వైఎస్ఆర్ గారు ఆనాడు మాట్లాడిర్రు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సభానాయకుడిగా నేను అక్కడ కూర్చున్నప్పుడు మొట్టమొదట గుర్తు చేసుకున్నది వైఎస్ఆర్ గారు ఆ రోజు మాట్లాడిన విషయం ఎవరైనా సభ్యులు సభలో కొత్తగా వచ్చినా కూడా వాళ్ళ అంశాలను ప్రస్తావించినప్పుడు వాటిని వినాలి కొత్త సభ్యులు మాట్లాడుతున్నప్పుడు సభలో కూర్చోవాలి ప్రభుత్వం వైపు నుంచి సమాధానం చెప్పడం అనేది అది మన బాధ్యత నాయకుడి యొక్క లక్షణము అని చెప్పి వైఎస్ఆర్ నుంచి నేర్చుకున్న అనుభవం మాకున్నది పాలకపక్షంలో ప్రభుత్వంలో సంక్షేమం అభివృద్ధే కాదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన పట్ల వైఎస్ఆర్ గారు వ్యవహరించిన తీరు కూడా ఈరోజు మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఏదైనా ముఖ్యంగా కమ్యూనిస్టు సోదరులు కావచ్చు ప్రతిపక్షాలు కావచ్చు ప్రజల తరఫున అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు ఆశా వర్కర్లు కావచ్చు రిక్షా కార్మికులు కావచ్చు చిన్న చిన్న కార్మిక సంస్థల నుంచి కూడా ఏదైనా రిప్రజెంటేషన్ తీసుకెళ్ళినప్పుడు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రతిపక్షాలతో కార్మిక సంఘాలతో రైతు కూలి సంఘాలతో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సమయం ఇచ్చి వాళ్ళు ఇచ్చే విజ్ఞప్తులు తీసుకొని ఆ సమస్యల్ని పరిష్కరించేటందుకు ప్రయత్నం చేసేవాడు ఉదయం ప్రజలు ఎవరు వచ్చినా ప్రజా దర్బార్లో వాళ్ళిచ్చే విజ్ఞప్తులు తీసుకునేవాడు ఆ విధంగా ప్రతిపక్ష నాయకుడిగానే కాదు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాడు వారు ఒక చెరగని ముద్ర వేసింది కాబట్టి ఈరోజు వేలాదిగా మీరు ఈరోజు ఇక్కడికి వచ్చి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిలో మీరందరు పాల్గొన్నారు ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి దేశంలో ఏ రకమైన పరిస్థితులు ఉత్పన్నమైనవో ఈ రాష్ట్రంలో కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి దేశంలో ఉన్న పరిస్థితులను రెండు వేల మూడు సంవత్సరంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చాపురం నుంచి చేవెల్ల నుంచి ఇచ్చాపురం వరకు పద్నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఎర్ర టెండలో ఏ పాదయాత్ర అయితే చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యల్ని కనుక్కొని రెండు వేల నాలుగులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు చెరువైండో అదే స్ఫూర్తితో ఇరవై సంవత్సరాల తర్వాత సరిగ్గా రెండు వేల ఇరవై మూడులో రాహుల్ గాంధీ గారు డాక్టర్ వైఎస్ఆర్ గారి స్ఫూర్తితోని కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లో మంచు కొండల్లో పాదయాత్ర చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్తూ ప్రజా సమస్యల్ని తెలుసుకుని ప్రజా సమస్యల మీద పోరాటం చేయడంతో కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కేంద్రంలో వంద సీట్లు గెలిచి ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించి ఈరోజు మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాలలో నరేంద్ర మోడీ గారిని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు నిలదీసిన విధానం ఆనాడు తొంభై తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు పోషించిన పాత్ర ఈనాడు రాహుల్ గాంధీ గారు పోషిస్తున్న పాత్రను మనం పోల్చి చూసుకోవచ్చు ఈ సందర్భంగా ఎనభై మూడు ఎనభై నాలుగులో వైఎస్ఆర్ గారు పిసిసి అధ్యక్షుడిగా ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో బాధ్యత చేపట్టి ఇరవై సంవత్సరాలు రెండు వేల నాలుగు వరకు ప్రతిపక్షంలో స్వపక్షంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నిలబడి నిబద్ధతను నిరూపించుకొని కాంగ్రెస్ జెండా మోసి రెండు వేల నాలుగులో తిరుగులేని నాయకుడిగా నాడు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి ఇరవై సంవత్సరాలు ఎన్నోసార్లు సొంత పార్టీ అధికారంలోకి వచ్చినా ఏ పదవి ఇవ్వకపోయినా పార్టీని వదల్లేదు పార్టీ కార్యకర్తలను కాపాడుకునే విషయంలో వెనుక వెయ్యలేదు వైఎస్ఆర్ అంటే గుర్తొచ్చే మాట మాట తప్పేది లేదు మడమ తిప్పేది లేదు అనే పదం వైఎస్ఆర్ గారి డిక్షనరీలో ఉంది అని అంటే నాయకుడిగా వారు ఎంత బలమైన చెరగని ముద్రేసినో మనం ఆలోచన చేయాలి రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవోన్నతి వస్తే రెండు వేల నాలుగులో నేను రాజకీయ అరంగేట్రం చేసిన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతిపక్షంలో ప్రజల మధ్యలో ఉండి ఇరవై సంవత్సరాలు కొట్లాడి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఈరోజు మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా ఎందుకు ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నా అంటే వైఎస్ షర్మిల రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వారి మరణాన్ని భరించలేక వారి మరణంతో గుండె పగిలి వందలాది మంది చచ్చిపోతే ఓదార్పు యాత్ర మొదలుపెట్టి షర్మిల గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వైఎస్ఆర్ అభిమానుల మధ్య అలుపెరగని పోరాటం చేస్తున్నారు ప్రతి పోరాటానికి ప్రతి అడుగుకు ఒక సమయం సందర్భం వస్తుంది ప్రజలు తీర్పిస్తారని నేను బలంగా నమ్ముతున్నా రెండు వేల తొమ్మిది నుంచి నాడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా రెండు వేల ఇరవై నాలుగులో బాధ్యత వహించిన ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు ఇక్కడ జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ గారు ఎట్లయితే రెండోసారి అధికారంలోకి తీసుకొచ్చిండో తొంభై తొమ్మిదిలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా వారు ఏ పాత్ర అయితే పోషించిండ్రో తొంభై తొమ్మిదిలో ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా రాణించి సమస్యల మీద కొట్లాడి కాంగ్రెస్ రెండు వేల నాలుగులో అధికారంలోకి రావడానికి పునాదులేసిండో ఈరోజు ఈ వేదిక మీద నుంచి నేను స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక మాట చెప్పదలుచుకున్నా తొంభై తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పోషించిన పాత్ర ఈనాడు వైయస్సు షర్మిల మీ తరఫున నిలబడుతుంది మీ తరఫున కొట్లాడుతుంది ప్రజల గొంతుకై ప్రజా సమస్యల మీద మాట్లాడుతుంది తొంభై తొమ్మిది రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తిని ఈనాడు షర్మిల కొనసాగిస్తుందని సంపూర్ణమైన విశ్వాసం నాకున్నది తొంభై తొమ్మిదిలో వైఎస్ఆర్ను చూసిన చాలామంది పెద్దలు ఈ వేదిక మీద ఉన్నారు ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలు ఉన్నారు తొంభై తొమ్మిదిలో వైఎస్ఆర్ఏ ఇవాళ వైయస్ షర్మిల ప్రధాన ప్రతిపక్ష నాయకురాలుగా పనిచేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరు తెలియజేస్తాను ఈరోజు ఈ రాష్ట్ర రాజకీయాల గురించి నేను ఎక్కువ మాట్లాడాను కానీ ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నా ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది బీజేపీ అంటే బాబు జగన్ పవన్ ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు ఈ రాష్ట్రంలో ఉన్నది మొత్తం పాలక పక్షమే బాబు గారు మోడీ పక్షమే జగన్ గారు మోడీ పక్షమే పవన్ గారు మోడీ పక్షమే మరి అంతా పాలకపక్షమైనప్పుడు ప్రతిపక్ష పాత్ర ప్రజా సమస్యల మీద మాట్లాడాలి నిలదీయాలి కొట్లాడాలి అని అంటే ఒక నాయకులు కావాలి ఆ నాయకురాలే వైఎస్ షర్మిల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రజల పక్షాన బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళల పక్షాన నిలబడి కొట్లాడేది నిలబడి మాట్లాడేది ఢిల్లీతో నిలబడి కలబడేది వైఎస్ షర్మిల షర్మిల గారి నాయకత్వంలో మీరు పనిచేయండి తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే రెండు వేల ఎనభై నాలుగులో ప్రస్తావన మొదలుపెట్టి రెండు వేల నాలుగులో ఇరవై సంవత్సరాలు కొట్లాడి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రి అయిండు రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రస్థానం మొదలుపెట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ షర్మిల ముఖ్యమంత్రి అవుతుంది కార్యకర్తల త్యాగం వైఎస్ షర్మిల పోరాటం ఊరికే పోదు ప్రజలు నిశ్చితంగా గమనిస్తుండ్రు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ఇదే వైఎస్ఆర్ చివరి కోరిక ఈరోజు చాలామంది ఆయన పేరు మీద అన్ని రకాల లబ్ధి పొందింది కుటుంబ సభ్యులుగా వారసత్వం రాదు ఆశయాలను మోసినప్పుడే వారసత్వం వస్తుంది ఆశయాలను మోసే వాళ్ళని వారసులుగా ఈరోజు మనం గుర్తించాలి గౌరవించాలి వైఎస్ఆర్ ఆశయం ఈ దేశంలో కాంగ్రెస్ బలంగా ఉండాలి బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళల్ని ఆదుకోవాలి హక్కున చేర్చుకోవాలి అనే ఆలోచనతో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలన్నదే వైఎస్ఆర్ గారి ఆలోచన మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నేను అడుగుతున్నా వైఎస్ఆర్ అభిమానులను నేను అడుగుతున్నా వైఎస్ఆర్ పేరు మీద రాజకీయ వ్యాపారం చేసేవాళ్ళు ఆయన వారసులా లేకపోతే నిజంగా వైఎస్ఆర్ గారి ఆశయం కోసం కష్టపడుతూ ప్రతి ఒక్కరికి తెలుసు బడికెళ్ళే పిల్లగానికి కూడా తెలుసు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంటే గెలుచుడు కష్టం సార్ సర్పంచ్ అయినా అని సర్పంచ్ గెలవడానికి కష్టమైనా పర్వాలేదు నేను కష్టపడతాని ముళ్ళబాట ఎన్నుకున్నది వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తుంది అని అంటే కేవలం వైఎస్ఆర్ ఆశయాన్ని కొనసాగించడం కోసమే ఈరోజు వైఎస్ షర్మిల బాధ్యత తీసుకున్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా గాంధీ కుటుంబానికి వారిచ్చే ఆదేశాలను పాటించేవాడిగా నూటికి నూరు శాతం మీకు అందరికి అండగా నిలబడతాం షర్మిల గారికి తోడుగా నిలబడతాం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ను గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడానికి ఎలాంటి కార్యాచరణ తీసుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం నా మంత్రివర్గం అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే మేమందరం అండగా నిలబడతామని చెప్పడానికి మంత్రివర్గాన్ని మొత్తం తీసుకొని వచ్చినాయి ఇక్కడికి నేను వచ్చి ఉండొచ్చు లేదా రాహుల్ గాంధీ గారు పంపించినట్టు సందేశాన్ని కూడా పంపించుండొచ్చు అలా కాకుండా మేమందరం మా సహచార మంత్రివర్గ సభ్యులందరం కూడా వచ్చి వేదిక మీద కూర్చున్నాము అని అంటే మేమున్నాం మీకు అండగా నిలబడడానికి మేముంటాం మీకు తోడుగా నిలబడడానికి షర్మిల గారు చేసే ప్రయత్నాన్ని విజయవంతం చేయడానికి ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా కడప పౌరుషాన్ని ఢిల్లీకు చాటే సందర్భం వస్తే కడప జిల్లా వాసుల తరఫున కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి గల్లీ గల్లీ తిరగడానికి అక్కడి నుంచే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పినారో ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడతాం మీరందరూ కలిసి రండి మేము అండగా నిలబడతాం